హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లక్ష్మీ అమ్మవారిని అయితే వేడుకుందాము. ముందుగా మీకు అందరికీ మార్గశిర మాస శుభాకాంక్షలు, అలాగే మార్గశిర మాస మొదటి లక్ష్మీవార శుభాకాంక్షలు కూడా. మీరందరూ లక్ష్మీవారం పూజ చేసుకున్నారనుకుంటాను. నేనైతే మొదటి వారము ఇలా పూజ చేసుకున్నాను. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ లక్ష్మీవారం నాడు చేసే పూజనే మనము మార్గశిర లక్ష్మీవార వ్రతము అని అంటాము. ఈ మార్గశిర మాసము సంవత్సరానికి ఒకేసారి వస్తుంది కనుక ఈ పూజ మనం చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఈ విషయము పరాశర మహర్షి నారదుడికి కూడా తెలిపారంట. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతముని ఆచరించడం వలన రుణ సమస్యలు తొలగి మనకి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలుగునని మనకి నమ్మకం అన్నమాట. అయితే ఈ సంవత్సరము డిసెంబర్ 14 అంటే ఈరోజు ఒకటవ గురువారం, ఒకటవ లక్ష్మీవారం అనమాట. అలాగే 21వ తేదీన రెండవ మార్గశిర మాస లక్ష్మీవారము, డిసెంబర్ 28 మూడవ గురువారము, జనవరి 4 నాలుగవ గురువారము, జనవరి 11 ఐదవ గురువారం అనమాట. ఈ సంవత్సరం అయితే మనకి విశేషంగా 5 గురువారాలు అయితే వచ్చాయి. మనము ఈ 5 లక్షవారాలు కూడా అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా కొంతమందికి ఈ మార్గశిర మాస వ్రతము అని స్పెషల్గా ఉంటుంది. వాళ్ళన్నీ నేతితో వంటలు చేసి 21 రకాలు అన్నీ పెడతారు. ఎవరి ఎవరి ఆనవాయితీలను బట్టి వ్రతం చేసుకుంటారు. అలాగే మనకి ఈ అమ్మవారి వ్రతం ఉంది లేదు అని కాదు, మనం ఈ మార్గశిర మాసంలో ఈ మాసం అంతా చాలా మంచిది, విష్ణువుకి ప్రీతికరమైన మాసము. మనం అమ్మవారిని పూజ చేసుకుంటే విష్ణువు చాలా సంతోషం చెందుతారని చెప్తారనమాట. అందుకని మనము ఈ మాసమంతా ఈ లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే ఈ మార్గశిర లక్ష్మీవారం పూజలు దీపావళి లక్ష్మీ పూజ, వరలక్ష్మీ పూజ వలె ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఎలాగో మనం అమ్మవారికి షోడశోపచార పూజ, పసుపు కుంకాలు సమర్పించుకొని చేస్తాం కదా. కానీ ఈ మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలు కూడా చాలా విశేషమైనవి. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలంటుకోవాలి. అలాగే ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకి నూనె అయితే రాసుకోకూడదు, దువ్వుకోవడం కూడా చేయకూడదని చెప్తారు. అలాగే చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని లేదా చిన్న విగ్రహాన్ని అయినా సరే పూజకి మనము సిద్ధం చేసుకోవాలి. ఏది లేకపోతే మనము పసుపు అమ్మవారిని పెట్టుకొనైనా లక్ష్మీదేవిగా భావించి చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పూజకి ముందు మనము గణపతిని పూజ చేసుకోవాలి. అదౌ పూజ్యో గణాధిప అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయాలి. అలాగే గణపతి పూజ అనంతరము మనము లక్ష్మీ అమ్మవారికి అధాంగ పూజ, షోడశోపచారము మరియు అష్టోత్తర పూజ చేసుకోవాలి. నెల రోజులు ప్రతి గురువారము ప్రత్యేక నైవేద్యాలు సమర్పించుకుంటే మంచిది. మనకి ఏది వీలైతే అది చేసుకోవచ్చు. అమ్మకి మనం మనస్ఫూర్తిగా మనసు పెట్టి చెయ్యాలి. ఏది చేసినా అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారు. అలాగే మార్గశిర లక్ష్మి పూజ చేసుకొని కథ చదువుకొని అక్షతలను అయితే శిరస్సును వేసుకోవాలి. అలాగే ఈ మార్గశిర లక్ష్మి పూజ ఈ నెలలో అన్ని గురువారాలు చేసుకుంటారు. 4 గురువారాలు ఉంటాయి. కానీ ఈ లక్ష్మీవారం పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం కూడా పూజ చేసుకోవాలంట. అందుకని 5 గురువారాలని తెలియజేయడం అయితే జరిగింది. అలాగే మొదటి గురువారం పులగము, రెండవ గురువారం అట్లు తిమ్మనము, మూడవ గురువారం అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారం చిత్రాన్నము గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు. ఈ విధంగా మనము ప్రసాదాలు తయారు చేసుకొని అమ్మవారికి పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే ప్రతి గురువారం కూడా మనము లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే పౌర్ణమికి ముందు వచ్చే గురువారం నాడు మనము చిన్న వ్రతంలాగా చేసుకుని వ్రతకథ కూడా చదువుకుంటే ఇంకా మంచి విశేషం అన్నమాట. అంటే ఈ మార్గశిర మాసంలో లక్షవారాలు 4 వారాలే పడ్డాయి. కానీ పుష్యమాసంలో వచ్చే లక్షవారం కూడా ముగింపుగా చేసుకుంటే మంచిదని 5 లక్షవారాల గురించి అయితే నేను తెలియచేశాను. ఇప్పుడైతే మనము ఈ మార్గశిర లక్ష్మీవారం తాలూకా వ్రతం తాలూకా కథ అయితే మనము తెలుసుకుందాము. పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి పిల్లలను ఎత్తుకొమ్మని చెప్పుచు కొంచెం బెల్లం ఇచ్చేదంట. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మి పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోవడానికి ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెడుతూ ఆడుకునేదంట సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకి వివాహం అయ్యిందట. ఆమె అత్తవారింటికి వెళ్తూ తాను తయారు చేసుకున్న మట్టి లక్ష్మి అమ్మవారిని కూడా తీసుకువెళ్ళిపోయిందట. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలయ్యారంట. ఈమె ఇంట మహదైశ్వర్యం అనుభవిస్తున్నారట. ఈ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన సుశీల మహదైశ్వర్యమట అమ్మవారిని తీసుకొని వెళ్ళి. అందుకే ఆడపిల్లలకి మార్గశిర మాసంలో కొంతమంది ఆనవాయితీ ప్రకారం అనుకుంటారు, అమ్మవారికి పెట్టింది ఆడపిల్లకి ఇస్తే మన లక్ష్మి వెళ్ళిపోతుంది అని.
పుట్టింటి వారట కటిక దరిద్రులు అయ్యారట. ఆ సంగతి తెలుసుకొని ఆ అమ్మాయి చాలా బాధపడిందట. ఆ తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయన ఆ తల్లి చెప్తుందట, నాయన అక్క ఎక్కడున్నన్నాళ్ళు మనకు బాగా జరిగింది, ఇప్పుడు అక్క వెళ్ళిపోయిన నుంచి మనం ఇలా అయిపోయాము, నువ్వు అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకురామని చెప్పి పంపించిందట. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడంట. దరిద్రాన్ని తెలుసుకుని ఆమె ఒక కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చిందట. ఆ చిన్నవాడు ఆ కర్రను పట్టుకొని వెళ్తుంటే దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడట మర్చిపోయి. ఆ కర్రట ఎవరో తీసుకొని వెళ్ళిపోయారట. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏం తెచ్చావు నాయన అక్కని అడిగి అంటే ఏమీ తేలేదని చెప్పాడట. ఓహో, అయితే మన దరిద్రం ఇంతే అనుకున్నారట ఆవిడ. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముడిని పిలిచి మళ్ళీ పరిస్థితి అడిగిందట, అప్పుడు డబ్బులు ఇచ్చాను కదా అని. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి ఇచ్చిందట తమ్ముడికి. తండ్రికి ఇమ్మని చెప్పిందట. ఈసారి సరే అని తీసుకువెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుపోయారట. ఇవన్నీ విష్ణుమూర్తి తాలూకా మాయ అన్నమాట. ఇదంతని జరిగిన విషయం తల్లికి చెప్పాడంట. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అనుకుందట. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పిందట. అక్కకు పరిస్థితి ఇదివరకే ఉన్నట్టుందని చెప్పాడట తమ్ముడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలిచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకిమ్మని చెప్పిందట. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తున్నాడట. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకెళ్ళిపోయాడట. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదట. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడట. తల్లి ఏమి తెచ్చితివని అడుగగా జరిగినది చెప్పాడట. అయితే తల్లి విచారించిందట, ఏం చేద్దాము మరి ఇంతలో ఏం చేద్దామని తల్లి విచారించిందట. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ముంచి కూతురు దగ్గరికి వెళ్ళిందట. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించిందంట. మార్గశిర లక్ష్మీవారపు నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచింది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం నోటిలో ఏమీ వేసుకోకుండా మనం వ్రతం చేసుకుందామని చెప్పిందట. ఆమె కూడా అలాగే నేనేమైనా చిన్నపిల్లనా అలాగేనమ్మ ఉంటాను అన్నదట. ఎందుకు తింటానని చెప్పి అలాగే ఆ పిల్లలకి అన్నం పెడుతూ నోట్లో ఒక ముద్ద వేసుకున్నదట. కూతురు వచ్చి అమ్మ స్నానం చెయ్యి మనం వ్రతం చేసుకుందామంటే అప్పుడు చెప్పిందట, అయ్యో తెలియక తినేసానమ్మా అని. ఆ వారం ఆ అమ్మాయే చేసుకుందట. అలాగే రెండో వారం చేసుకుందామమ్మా జాగ్రత్తగా ఉండు అన్నదట. ఆమె పిల్లలకి తలకి నూనె రాస్తూ తలకి నూనె రాసుకుందట. ఆ వారం కూడా వ్రతం చేయి వీలు కాలేదంట. అలాగే నెక్స్ట్ వీక్ కూడా ఈసారైనా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పిందట. పిల్లలకు తల దువ్వుతూ ఆమె తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయిందట. కూతురు మాత్రమే చేసుకున్నదట. నాలుగవ వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోపెట్టిందట. పైనైన తరువాత అమ్మను తీసుకువచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా ఆ తల్లి, పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తొక్క వేశారు, నేను తోచక తిన్నానని చెప్పిందట. అయ్యో అని తలచి కూతురు పూజ చేసుకుని 5వ వారం మార్గశిర లక్ష్మీ వారం వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించిందట. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టిందట. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావంటే, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే నేను వెళ్ళిపోతున్నానని చెప్పిందట. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించి నీ తల్లి మళ్ళీ ఈ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమయ్యింది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగము, రెండవ వారం వట్లు తిమ్మనము, మూడో వారం అప్పాలు పరమాన్నము, నాలుగవ వారం చిత్రాన్నము గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లిచే నోము నోయించింది. కథ అక్షంతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగాయి. అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళెను. కథ లోపమైనను వ్రతము లోపము కారాదు, భక్తి తప్పినను ఫలము తప్పదు. ఇలాగా ఇది మనము మార్గశిర లక్ష్మీవారపు కథ అన్నమాట. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటాను. ఇక నేనైతే అమ్మవారి పూజ ఇలా చేసుకున్నాను. అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే హారతి. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే. వరములానసగే వరదాయిని నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. కరుణాంతరంగిణివి కలుములారాణివి కలకాలము మాకు తోడుండవే. శుభములానసగే శుభదాయిని ఐదో తనము అనయము బ్రోవవే శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. ఇలాగా మార్గశిర లక్ష్మీవారపు కథ, అమ్మవారికి పూజ, హారతి నేనైతే ఇలా చేసుకున్నాను. మీరందరూ తప్పకుండా చేసుకోండి. ఇదే ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, బెల్ ఐకాను క్లిక్ చేయండి. మీరందరూ మీకు ఉపయోగపడే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching.